Thank you so much ఈవెంట్కి వచ్చిన అందరికీ. Thank you so much media, చాలా లవ్ చూపించారండి. Thank you so much for the compliments. ఇవాళ I have to mention couple of people, but నేను టీం అందరికీ thanks చెప్పాలనుకోవట్లేదు, అది నేను సక్సెస్ మీట్లో చెప్తాను. Firstly I want to mention చిన్న సినిమాల పెద్ద heroes Bunny Vas sir and Vamsi sir. Thank you so much for pushing this project. And I have to mention main అసలు ఈ ప్రాజెక్ట్ బయటికి రావడానికి reasons our producers Venu sir, Rahul sir, ETV, Nitin sir, Sai sir and our director obviously. So the only thanks I want to say today is for the audience అండి. Thanks a lot. ప్రతి ఒక్కళ్ళు రెస్పాన్స్ చూస్తుంటే నాకు I don't know what to say అండి, మాటలు రావట్లేదు. స్టోరీస్ పంపిస్తున్నారు, రెస్పాన్సెస్ చూస్తున్నాము. నిన్న శ్రీరాముల్లో కానీ, టుడే సంధ్య కానీ, ప్రతి సీన్కి లవ్ సీన్కి కనెక్ట్ అవుతున్నారు, కామెడీ సీన్స్కి నవ్వుతున్నారు, ఎమోషనల్ సీన్స్కి ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు. అసలు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా 10 ఫోల్డ్స్ ఎక్కువ ఫీల్ అవుతున్నారు. And one incident I want to say is, నా బెస్ట్ ఫ్రెండ్ నాకు సినిమా చూసి కాల్ చేసింది. She told నేను సినిమా చూసి ఏడ్చా అని చెప్పింది. I was like okay, obviously intense feel అయ్యి ఉంటుంది, ఎందుకు ఇంటెన్స్ ఫీల్ అయ్యి ఏడ్చావా లేకపోతే ఏమైందని అంటే, లేదు లేదు హ్యాపీ టీయర్స్ వచ్చాయి, because నా లైఫ్లో నా కోసం నిలబడిన పర్సన్, నేను నా లవ్ కోసం నిలబడిన విధానం నాకు గుర్తొచ్చింది, మా రిలేషన్షిప్ గుర్తొచ్చి నేను ఏడ్చాను అని చెప్పేసి చెప్పింది. Which is the biggest compliment I feel. ఎందుకంటే ఒక సినిమా ఆడియన్స్ని కానీ మనుషుల్ని కానీ ఎలా ఇంపాక్ట్ చేయాలో అలా మా Raju Weds Rambai ఇంపాక్ట్ చేస్తుంది అనడానికి ఇంతకన్నా పెద్ద ఎగ్జాంపుల్ అయితే నాకు ఇంకొకటి లేదండి. Thank you so much to the audience. And ఎవరైతే చూడలేదో ఇంకా చూడని వాళ్ళ కోసం యాక్సెసిబుల్గా చేయడానికి మా ఈటీవీ వాళ్ళు 99 రూపీస్కే టికెట్ పెట్టారండి. చూడని వాళ్ళందరూ చూడండి, కంపల్సరీ మా Raju Weds Rambai మీ హార్ట్స్ని కదిలిస్తుంది. Thank you.
Thank you Tejaswi.